ప్రైజ్ లార్డ్, దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మరి చిన్న పాట పాడాలని ఆశపడుతున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా ఒక లైక్ వల్ల 10 మంది చేరుతుంది, ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. మీ సపోర్టు, మీ ప్రేమ, విశ్వాసం దేవుడిచ్చింది వాగ్దాన ప్రకారముగా మీ సహాయము, మీ సపోర్టు 10 మందికి షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసి మరి చిన్న పాట పాడాలనుకుంటున్నాను. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన. మరి మాతోనే మాట్లాడండి. ఈ పాట పాడుతుండగా మీ సహాయము, మీ సపోర్టు, సహాయం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా యేసయ్యా, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా యేసయ్యా, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. కన్నీటి తుడిసావయ్యా, సంతోషమిచ్చావయ్యా. కన్నీటి తుడిసావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. నేను వెతికి రాలేదని నా కోసం వచ్చావయ్యా. నేను వెతికి రాలేదని నా కోసం వచ్చావయ్యా. నా స్వరం యేసయ్యా, నా జీవము యేసయ్యా. నా స్వరం యేసయ్యా, నా జీవం యేసయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా ధాన్యం యేసయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా ధాన్యం యేసయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా.
పాపాలని బాపేసి, శాపాలు బాపేసి, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. పాపాలు బాపేసి, శాపాలు బాపేసి, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. కన్నీటి తీసేసి, నష్టాలు తీసేసి, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. కన్నీటి తీసేసి, నష్టాలు తీసేసి, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా యేసయ్యా, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా యేసయ్యా, నా కోసం వచ్చావయ్యా. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. అయ్యా, నన్ను ఏమి అడగలేదు ప్రభా, నా హృదయం ఉన్న ప్రభా నాయన, మా కోసం వచ్చావు యేసయ్యా, పాపాలు క్షమించడానికి వచ్చావు యేసయ్యా, రోగులకు స్వస్థపరచడానికి వచ్చావు యేసయ్యా. నాయన, సమాధానం లేక బాధపడడం ప్రభా, సమాధానానికి ఇత్తానికి వచ్చావయ్యా యేసయ్యా. నీకు వందనాలు. నీ కృప కావాలి, నీ తోడు కావాలి, నీ సహాయం కావాలి, నీ ఆస్తి కావాలి. నీ చిత్తం నెరవేర్చినట్లకు సమస్తం ప్రభా సహాయం తెచ్చిన ప్రభా. ఏ రోగి బాధపడుతున్నారు, ఏ ఆరోగ్య బాధపడుతున్నారు, ఏదైనా శిక్షకు పాత్రుడిగా నాయన నలిగిపోయి హృదయాలు ఉన్నాయి తండ్రి. నాయన, ఆ శిక్ష పాత్రుడు నువ్వే తెలిసే ప్రభా. నాయన, మా కోసం ప్రభా ఎంతో త్యాగం చేస్తావు, ఆశీస్సులు ప్రభా. ప్రతి రోగులను ముట్టండి, ప్రతి రోగుల్ని స్వస్థపరచండి, ప్రతి రోగుల్ని బాగు చేయండి, లేవనెత్తండి. అమూల్యమైన చిత్తముతో బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పితో, లివర్ నొప్పితో, అనేక వంటి వ్యాధులతో, రోగులతో ఉన్నారు తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు. యేసయ్యా, స్వస్థపరచు, పాపాలు క్షమించు, క్షమించి తుడిచివేసి, శాపాలు క్షమించి తుడిచివేసి, నీ అమూల్యమైన ఇష్టలుగా, నీ అమూల్య చిత్తముగా నెరవేర్చినట్లకు సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచే ప్రభా, ఆశీర్వదించే ప్రభా. నాయన, కనికరం సమాధానం ఇచ్చేట్లుగా కృపలో బలపరచు, దీవించు. నీ శక్తి, నీ మహిమ, ఘనత ప్రభావముల కార్యములు దయచే ప్రభా. నాయన యేసయ్య వందనాలు తండ్రి. నాయన రాజా వందనాలయ్యా, గొప్ప కార్యము దయచే ప్రభా, ఆశీర్వదించే ప్రభా. నాయన, దేశ విదేశాలున్న ప్రతి ఒక్కరు సహోదరులంతా దీవించండి అయ్యా, ప్రేమించండి అయ్యా, సాక్ష్యం వాడుకండి అయ్యా. నాయన వాళ్ళ ఆరోగ్యం కొరకు, కుటుంబాల కొరకు దీవించండి. ప్రతి క్షేమం అభివృద్ధి పెంచండి. వాళ్ళు చేసే పనులు విషయాలు ప్రభా క్షేమంగా, ఎక్కడో ఎండలో పనిచేస్తారు, ఎడారిలో పనిచేస్తున్నారు, కష్టంలో పనిచేస్తారు నాయన, జాబులు పనిచేస్తారు. అనేక బిడ్డలు ఉన్నారు ప్రభా, రక్షణ లేక ఎంతమందో బాధపడతారు నాయన. గుండె వ్యాధితో బరువెక్కిపోయి ప్రభా బాధగా శోధిస్తారు. క్షేమంగా ఆశీర్వదించండి ప్రభా. నీ అభివృద్ధి పెంచండి ప్రభా. నీ సాక్ష్యం వాడుకోండి, సాయం తెచ్చండి. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా ప్రభా నైనా ఈ లోకంలో ప్రభా, తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా నైనా క్రిస్మస్ వేడుకలు అనేక బిడ్డలు జరుపుతుంటారు నాయన. అనేక రక్షణ దయచండి ప్రభా. ప్రతి సంఘాలు, దైవజనులు, సేవకులు, పాస్టర్లు అయా బలపరచండి, వాడబడండి. అలా సాక్ష్య వాడుకని ప్రభా దర్శించండి, నడిపించండి, సాక్ష్య వాడుకండి. అనేక సంఘాలు సువార్త ప్రకటన ప్రభా ప్రతి లోకములో నాయన హెచ్చుగా మాట్లాడి సహాయం ఆశ్రయించి నడిపించండి నాయన. ప్రతి పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, బిడ్డలు అనేక బట్టలు చక్కగా ఆత్మీయులుగా ప్రభా నాయన చక్కగా ఆత్మసారంగా నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తాం. ఆత్మ నడిపించే శక్తిని అనుగ్రహించి గొప్ప వరాలు దయచండి ప్రభా. నాయన నీకు సాక్షిగా పాత్రుడిగా ఉండండి ప్రభా. అనేక బిడ్డలకు రక్షణ దయచండి ప్రభా. నాయన అయ్యల ప్రభా ఎంతమంది ప్రభా ఉల్లాసము సంతోషముగా అనేక పండుగలకు చక్కగా జరిపిస్తుంటారు ప్రభా. వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నా తండ్రి, దయగల తండ్రి నాయన సహాయం ఇచ్చి ఆదరించి నడిపించమని తండ్రి. నాయన ఈ లోకంలో మాకు ఆశించింది ఏదో ప్రభా, నీ ఇష్టలుగా నడిపించే శక్తిని అనుగ్రహించు ప్రభా. ప్రతి పాపాత్మ, రోగి పాపాత్మ క్షమించు, రక్షణ దయచండి, సహాయం దయచండి, ఆదరించి నడిపించమని తండ్రి. రాజా వందనాలు తండ్రి ప్రభా. అయ్యా ఈ లోకములో మాకు ఆశించేది ప్రభా నువ్వు ఉన్నావయ్యా. నీ ప్రేమ అనుగ్రహించు ప్రభా, నీ శక్తిని అనుగ్రహించు. నీ శక్తిని ఆయన మంచి అయా వర్ధిల్లించలేక అయా సహాయం ఆత్మసారంగా నడిపించి విధానం బట్టి ప్రార్థిస్తున్నాం. సాక్ష్య వాడుకమని సహాయం దయచని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన దయగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు తండ్రి. రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి రైతు పంట పండే పంట నాయన వ్యవసాయ రైతులు చక్కగా అయ్యా రాబడి వచ్చినట్లుగా సహాయం దయచి, ఏ పంట అయినా ప్రభా రాబడి వచ్చినట్లుగా సహాయం దయచి ఆశ్రయించండి. జాబులు లేని అందరి కోసం ప్రార్థిస్తాం. ప్రతి జాబు సక్సెస్ అయినట్లుగా అయా గవర్నమెంట్ జాబు, ప్రభుత్వ జాబు, ప్రైవేట్ జాబులు అయా ఎక్కడ పనిచేస్తున్నారు వాళ్ళ రాకపోకలను ప్రేమించు, సహాయం తెచ్చండి. డ్రైవర్ల కోసం ప్రార్థిస్తాం. అనేక బిడ్డల రక్షణ కోసం ప్రార్థిస్తాం. గొప్ప వాళ్ళు వృద్ధాత్మలున్న నాయన అంత అనేక బిడ్డలు ఉన్నారు, వాళ్ళ రక్షణ దయచండి. అయ్యా రాకపోకలను ప్రేమించు. ప్రతి డ్రైవర్ల సపోర్టు, నీ సహాయము రాకపోకలు యెహోవా తోడు నీడగుండి కాపుదల భద్రత ఇచ్చు. నాయకులు దీవించండి, ఆశ్రయించండి. అనేక బిడ్డలకు నాయకులు వస్తారు ప్రభా. నాయన అలా రక్షణ కోసం ప్రభా, కుటుంబాల కొరకు, ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తాం. క్షేమంగా ఉన్నట్లుగా సహాయం తెచ్చి అనేక నాయకులు దీవించి ఆశ్రయించి కుటుంబం అంతా క్షేమం ఉన్నట్లుగా దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం దయచేసి ఆశ్రయించండి. అలా కొడుకులు, మనవళ్ళ, మనవరాళ్ళు అనేక బిడ్డల ప్రభా, వృద్ధాత్మలు ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా సహాయం చేసి ఆశ్రయించి నడిపించి మేలు చేయండి ప్రభా. సాక్ష్య వాడుకుని ప్రభా అనేక బిడ్డల ప్రభా గొప్ప వాళ్ళు లేని వాళ్ళు అయ్యా అనేక ఉంటారు ప్రభా. వాళ్ళ కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు అనేక రక్షణ తెచ్చి సహాయం తెచ్చి వాళ్ళ కుటుంబం స్వస్థపరిచి సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకుంటున్నా ప్రభు తండ్రి. ఆమేన్. రైతులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.